Hello everyone, welcome to my YouTube channel Teluguammaie Janu. ఎలా ఉన్నారు మీరందరూ? కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు వచ్చేసాను నేను skin booster గురించి చెప్దామని చెప్పి. చాలా మంది అడుగుతున్నారు skin booster వాడితే తెల్లగా వస్తామా, ఎన్ని రోజులు వాడాలి, ఎలా కలుపుకొని తాగితే the best result వస్తుంది, అండ్ నిజంగానే తెల్లగా వచ్చేస్తామా లేదా వేరే దేనికన్నా యూజ్ అవుతుందా skin booster అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు కదా. సో మీ డౌట్స్ అన్నిటికీ అలా క్లియర్ అండ్ క్లియర్ అయిపోతాయి. సో చలో మరి వీడియో స్టార్ట్ చేద్దాం. అంతకంటే ముందు మీరు నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చారా, అట్లా అయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అండ్ ఏదన్నా రికమెండెడ్ వీడియో అంటే Herbalife లో సప్లి సప్లిమెంట్స్ గురించి కానీ ప్రొడక్ట్స్ గురించి కానివ్వండి, ఏదైనా వీడియో కావాలి అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అడగొచ్చు, నేను మీకోసం వీడియో చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా? అండ్ ఇక్కడ ఒక రిక్వెస్ట్ అండి, ప్రోడక్ట్స్ మీకు ఆల్రెడీ ఉన్నాయి వాడుతున్నారు అంటే ప్రోడక్ట్స్ ఎవరిచ్చారో వాళ్ళే మీ coach అవుతారు, వాళ్ళని మాత్రమే డౌట్స్ అడగాలి, ఓకేనా? ఒకవేళ మీరు ఇప్పుడే కొత్తగా వచ్చారు, ప్రోడక్ట్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు, మీ అంతటా మీరే కంపెనీలో ఆర్డర్ చేసుకొని జెన్యూన్గా వాడి జెన్యూన్ రిజల్ట్స్ తీసుకుందాము అనుకుంటున్నట్లయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. మేమైతే మీ కస్టమర్ ఐడి ప్రొవైడ్ చేస్తాము, గైడెన్స్ అనేది ఇస్తామన్నమాట. సో ప్రోడక్ట్స్ ఎట్లా వాడాలి అనే దగ్గర నుంచి మీ డైట్స్, మీరు నిద్రపోయే వరకు అన్నీ మేము చెప్తామన్నమాట, ఓకే? అండ్ మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ కూడా చేయొచ్చు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి, ఓకేనా? ఐడి కావాలి, ప్రొడక్ట్స్ కావాలి అనుకుంటే కాల్ చేయండి, వాట్సాప్ చేయండి. సో చాలా మరి వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. Skin booster, yes skin booster అండి. skin booster వచ్చేసి మనకేంటంటే బాడీకి మజిల్ గెయిన్ అవడానికి ప్రోటీన్ అనేది ఎలా ఇంపార్టెంటో, skin హెల్దీగా ఉండాలి అన్నా skin కి సంబంధించిన ప్రోటీన్ అనేది మనకి అంతే ఇంపార్టెంట్ అనమాట, ఓకేనా? ఇప్పుడు హెయిర్ గ్రోత్ అవ్వాలనుకోండి, హెయిర్ గ్రోత్కి బయోటిన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే skin హెల్దీగా ఉండాలి అన్నా, షైన్గా ఉండాలి అన్నా, మీ మీరు ఇంకొంచెం అందంగా కనపడాలి అన్నా కూడా స్కిన్ బూస్టర్లో మీకు కొలాజన్ ఉంటుంది. కొలాజన్ అనేది skin కి చాలా మంచి ప్రోటీన్ అనమాట, చాలా మంచిది. సో ఇది యూజ్ చేయటం వల్ల ఏంటంటే కొలాజన్ బాడీలో ఉంటే మీకు wrinkles, pimples, dark dark circles, మెడ చుట్టూ నల్లగా వచ్చేస్తుంది చాలామందికి. సో పింపుల్ వల్ల వచ్చిన మచ్చలు ఉండిపోతాయి, సో అవి పోవాలి అనుకుంటున్నా. అండ్ మీకు హెవీగా పింపుల్స్ వచ్చేస్తున్నాయి, అవి తగ్గాలి అనుకుంటున్నా. సో మీది oily skin, dry skin, combination skin ఇట్లా ఎవరైనా యూజ్ చేయొచ్చు. వీటన్నిటి నుంచి మీరు దూరంగా ఉండాలి అనుకుంటున్నా, ప్లస్ మీరు ఇప్పుడున్న కలర్ కంటే కొంచెం బెటర్ కలర్ తీసుకుందాము అంటే బెటర్గా షైన్ అవుతూ కనిపించాలి అనుకుంటున్నట్లయితే కనుక మీకు skin booster అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక ప్యాకెట్ చూపిస్తున్నాను. అసలు ఇది వన్ డేకి వన్ ప్యాకెట్ అనమాట. మీకు థర్టీ డేస్కి థర్టీ ప్యాకెట్స్ అనేవి ఉంటాయి స్కిన్ బూస్టర్లో.
రోజుకి ఒక ప్యాకెట్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ దీన్ని హాట్, నార్మల్, కూల్ వాటర్ ఎలాంటి అయినా తీసుకోవచ్చు మీరు. అండ్ మీరు జ్యూసుల్లో కూడా ప్రిఫర్ చేయొచ్చు దీన్ని, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? చాలామంది అడుగుతున్నారు నేను దీన్ని షే షేక్లో మిక్స్ చేసుకొని తాగొచ్చా అని అడుగుతున్నారు. దానికంటే విడిగా తీసుకుంటేనే బెస్ట్ రిజల్ట్ వస్తుంది. దీని skin boosterని చాలామంది అంటున్నారు, సో పైన ర్యాష్ వచ్చిందండి నాకు, రాసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి అడుగుతున్నారు. skin booster అనేది మనం లోపలికి తీసుకుంటేనే, లోపల నుంచి వచ్చేదే అస్సలైన బ్యూటీ అనమాట. సో పై పైన ఎంత రాసినా ఏం చేసినా అది ఉండదు, లోపల నుంచి వచ్చేదే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నేను చూడండి మీకు చూపిస్తున్నాను, ఎలాంటి మేకప్ అనేది వేసుకోలేదు నేను. సో ఎలాంటి మేకప్ వేసుకోలేదు, జస్ట్ లిప్స్టిక్ కళ్ళకి కాటుక మాత్రమే పెట్టుకున్నాను నేను, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో నేనైతే ఎలాంటి మేకప్ వేసుకోలేదు. చూసారు కదా నా skin ఎలా షైన్ అవుతూ ఎలా ఉందో, చాలా బాగుంది. యాక్చువల్లీ ఫ్రంట్ లైట్ లేదు, పై లైట్ అనమాట. సో కళ్ళ కింద ఇట్లా కనిపిస్తుంది. నాకు డార్క్ సర్కిల్స్ కూడా ఏమీ లేవు, చూసారా? చాలా బాగుంటుంది skin booster యూజ్ చేస్తే. సో ఇది ఫేస్ వరకే పనిచేస్తుందా అని అట్లా అడుగుతున్నారు. అలా ఏం ఉండదండి, ఫుల్ బాడీ మీకు skin skin అనేది ఎక్కడెక్కడ ఉందో సో మీకు skin కి సంబంధించిన అన్నిటికీ ఇది యూజ్ అవుతుంది. అండ్ అలాగే ఇందులో హెయిర్కి సంబంధించింది ఉంటుంది, నెయిల్స్కి సంబంధించి కూడా అనమాట. అంటే మీరు చాలామంది గోల్డ్ పెంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. skin booster వచ్చేసి మన ఇండియాలో అయితే ఆరెంజ్ ఫ్లేవర్లో మాత్రమే అవైలబుల్ ఉంది. సో వేరే కంట్రీస్లో అయితే వేరే ఫ్లేవర్స్లో కూడా ఉంది. ఓకేనా? అండ్ దీన్ని మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ లేదా నైట్ కానీ ఏ టైంలోనైనా తీసుకోవచ్చు. అంటే ఇది మీ skin కి మీకు తగ్గట్టు ఎలా యూజ్ అవుతుంది అనేది మేము చెప్తాం. అది కూడా ప్రోడక్ట్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే గైడెన్స్ అనేది వస్తుంది. చాలామంది అమెజాన్, ఫ్లిప్కార్ట్, ఈ కామర్స్ సైట్స్లో పెట్టుకుంటున్నారు, అట్లా పెట్టుకోకండి. సో అవి కరెక్ట్ ప్రోడక్ట్స్ అయితే కావు, బెస్ట్ రిజల్ట్స్ రావు. ఓకేనా? మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే మీకు కస్టమర్ ఐడి ఉంటుంది, కంపెనీ నుంచి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అక్కడ మీకు coach దొరుకుతారు, ఎలా యూజ్ చేయాలి ఏంటి అనేది కూడా ఫుల్గా చెప్పేస్తాం అనమాట. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి నేను చెప్పలేను, ఎందుకంటే every year up and down అవుతూ ఉంటుంది కాబట్టి కాస్ట్ చెప్పలేను. ఓకేనా? సో skin booster వచ్చేసి collagen powder with vitamins and minerals అనమాట. సో ఆరెంజ్ ఫ్లేవర్లో ఉంటుంది. ఒక్క ప్యాకెట్ వచ్చేసి మీకు టెన్ గ్రామ్స్ ఉంటుందన్నమాట. ఇది h n skin booster. ఇది వచ్చేసి నాన్ వెజ్. చాలామంది వెజిటేరియన్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ తాగితే చాలా టేస్ట్ అనేది అమేజింగ్గా ఉంటుంది. నాన్ వెజ్ అనమాట. ఎందుకు ఈ చిన్న ప్యాకెట్ నాన్ వెజ్లో ఎందుకు ఉంది అంటే ఇది ఫిష్ కొలాజన్ నుంచి తీస్తారనమాట. ఓకే, ఫిష్ skin కొలాజన్లో నుంచి తీస్తారు కాబట్టి ఇది నాన్ వెజ్. Herbalife లో వేగన్ ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. సో మీరు ట్రై చేయాలి అనుకుంటే ట్రై చేసుకోవచ్చు. ఓకేనా? అండ్ మీరు ఇండియాలోనే కాదు ఏ కంట్రీలో ఉన్నా కూడా మీరు Herbalife ప్రొడక్ట్స్ని చక్కగా యూజ్ చేసుకోవచ్చు, మీకు కస్టమర్ ఐడి ఉంటే. ఓకే, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఎన్ని ఎన్ని రోజులు వాడాలి అని డౌట్ కామన్గా ఉంది కదా అందరికీ. నైంటీ డేస్ అండి. మీరు ఏ ప్రోడక్ట్ అన్నా తీసుకోండి, నైంటీ డేస్ కనుక మీరు కంటిన్యూ చేస్తే మీరు అనుకుంటున్న గోల్స్ రీచ్ అవ్వచ్చు, మీరు అనుకుంటున్న టార్గెట్కి మీరు రీచ్ అవ్వచ్చు, హ్యాపీగా ఉంటుంది. నైంటీ డేస్ మీరు కంటిన్యూగా యూజ్ చేసి కొన్ని రోజులు ఆపేసినా కూడా ఆ రిజల్ట్ మీకు మెయింటైన్ అవుతుంది. చాలామంది అడుగుతున్నారు వెంటనే పోతుందేమోనండి, వెంటనే తగ్గిపోతానో పెరిగిపోతానో అని అంటున్నారు. సో skin booster వాడితే ఏంటంటే బరువు పెరగటం తగ్గటం ఇట్లాంటివి ఏమి ఉండదండి. ఇది తక్కువ క్యాలరీలోనే ఉంటుంది కాబట్టి సో మీరు డైలీ ఏదైతే ఫుడ్ తీసుకుంటున్నారో దాంతోపాటు మీరు దీన్ని కన్జ్యూమ్ చేయొచ్చు. లేదు షేక్స్తో పాటు తీసుకుంటున్నామంటే the best result ఇంకా తొందరగా వచ్చేస్తాయి మీకు. ఓకే, I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రోడక్ట్ కావాలి అంటే కనుక మాకు వాట్సాప్ చేయండి.